Hi friends, welcome back to మా ఛానల్. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి మంచి మంచి చిట్కాలు మీరు తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే ఒక లైక్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అందరికీ ఉపయోగపడే చిట్కా ఒకే ఒక్క లిక్విడ్ తోటి మనం ఇల్లంతా అద్దంలా మెరిపించుకోవచ్చు అండి. అది ఏంటి ఎలా అనుకుంటున్నారా? ఇంకా ఆలస్యం ఎందుకు, వీడియో మొత్తం చూస్తే మీకు అర్థమైపోతుంది. ఈ ఒక్క లిక్విడ్ తోటి మనం కిచెన్ టైల్స్, కిచెన్ ప్లాట్ఫామ్, అలానే మన ఇంట్లో ఉన్న మార్బుల్స్ కానీ టైల్స్ కానీ ఏ బండలైనా సరే ఇంటి ఫ్లోర్ని అలానే బాత్రూంలో ఉన్న టైల్స్ని అన్నిటిని శుభ్రం చేసుకోవచ్చండి. తల తల మెరిసిపోతాయి. చేసుకోవడం కూడా చాలా సింపుల్ అండి, పెద్ద ఖర్చు ఏం కాదు. చూసారా, ఒక పెద్ద గిన్నెలోకి నీళ్ళు తీసుకోండి. నీళ్ళు తీసుకున్న తర్వాత సర్ఫ్ లిక్విడ్ మీ దగ్గర ఏదైనా పర్వాలేదు, సర్ఫ్ లిక్విడ్ అది కూడా లేదంటే సర్ఫ్ను తీసుకోండి సరిపోతుంది. ఉంటే సర్ఫ్ లిక్విడ్ తీసుకోండి, బాగుంటుంది. ఎందుకంటే తక్కువ నురుగు వచ్చి మురికి బాగా పోతుంది. చూసారుగా, సర్ఫ్ లిక్విడ్ ఒక పెద్ద మూతంత వేసుకున్నాను. వేసుకున్న తర్వాత అందులో ఉప్పు వేసానండి. మనం వంటల్లో వేసుకునే ఉప్పు వేయండి ఒక 2 చెంచాల దాకా. తర్వాత వంట సోడా ఒక పెద్ద చెంచా వేసేయండి. తర్వాత చూసారు కదా, కంఫర్ట్ వేసాను. కంఫర్ట్ ఒక పెద్ద చెంచా అంత వేసుకోండి సరిపోతుంది. ఇది మంచి స్మెల్ రావడం కోసం వేస్తున్నాను. ముందు వేసినవన్నీ జిడ్డు వదిలిపోతుందండి. వంట సోడా కానీ మనం సర్ఫ్ లిక్విడ్ కానీ ఉప్పు కానీ ఇలా వదిలినట్టు అయిపోతుంది జిడ్డంతా. కాబట్టి అవన్నీ మిక్స్ చేసాం కదా, చూసారా లిక్విడ్ అనేది రెడీ అయిపోతుంది. చాలా సింపుల్ అండి చేసుకోవడం కూడా. దీన్ని మనం ఒక్కదానికి కాదు, ఒక్కటే పర్పస్ కోసం కాకుండా ఒక బాటిల్లో పోసి పెట్టుకున్నామంటే చాలండి. మనం వంట చేసిన తర్వాత స్టవ్ మీద, కిచెన్ ప్లాట్ఫామ్ మీద, కిచెన్ టైల్స్ మీద జిడ్డంతా పేరుకుపోతుంది కదా, అలాంటప్పుడు కొంచెం వేసేసి మనం రబ్ చేసి క్లీన్ చేస్తే వాటర్ పోస్తే చాలండి. అది కూడా నేను చూపిస్తాను ఎంత బాగా వస్తాయో, మనకు అద్దంలాగా మెరిసిపోతాయండి టైల్స్. అలానే మనం బాత్రూమ్ టైల్స్ కూడా దీన్ని ఉపయోగించుకోవచ్చు. అలానే మనం ఇల్లు తుడుచుకునే లిక్విడ్గా కూడా ఉపయోగించుకోవచ్చు అండి. చూసారు కదా, ఒకే ఒక లిక్విడ్ని ఇన్ని రకాలుగా వాడుకోవచ్చు అంటే నిజంగా ఇది ఆశ్చర్యకరమైన విషయమే కదా. ఖచ్చితంగా వాడుకోవచ్చు అండి. కావాలంటే మీరు ట్రై చేసి చూడండి. చూడండి, నేను కిచెన్ రూమ్ టైల్స్కి స్టవ్ వెనకాల ఉన్న టైల్స్ని రుద్ది చూపిస్తున్నాను. అలానే స్టవ్ మీద కూడా కొంచెం వేసాను. జిడ్డు వదిలినట్టు వెళ్ళిపోతుందండి, బాగా వెళ్తుంది. ఇంకా చూడండి, టైల్స్ మీద ఊరిక అలా చల్లేసి మనం ఇంకా పీచు కూడా అవసరం లేదు, చేతితో రబ్ చేసినా చాలు, జిడ్డు వదిలొచ్చేస్తుంది. తర్వాత మనం వాటర్ పోస్తే చాలండి, తల తల మెరిసిపోతుంది. ఇగో చూసారా, ఇలా ఒక బాటిల్లో పోసి పెట్టుకున్నారంటే మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇల్లు తుడుచుకునేటప్పుడు కానీ, ఇలా వంట చేసిన తర్వాత మనం ఆ టైల్స్, స్టవ్ అవి శుభ్రం చేసుకోవడానికి కానీ, ఇంకా బాత్రూమ్ టైల్స్ని శుభ్రం చేసుకోవడానికి కానీ అన్నిటికీ ఉపయోగపడుతుందండి. చూసారా, మన బొమ్మ మనకే కనిపిస్తుంది, అద్దంలా మెరుస్తుంది, జిడ్డు కొంచెం కూడా లేకుండా వదిలిపోతుందండి చక్కగా. జస్ట్ నేను ఇలా చేత్తో రుద్దేసి నీళ్ళు పోసాను. ఇంకా చూడండి, కిచెన్ ప్లాట్ఫామ్ కూడా రుద్ది చూపిస్తాను. చూసారా, అస్సలు జిడ్డు లేకుండా శుభ్రంగా పోతుందండి, అంత బాగా వర్క్ చేస్తుంది. తప్పకుండా మీరు కావాలనుకుంటే ఇలా ట్రై చేసుకొని చూడండి. మళ్ళీ ఒకసారి అన్నీ చెప్తున్నాను. నీళ్ళు తీసుకోండి, అందులో సర్ఫ్ లిక్విడ్ ఒక మూత వేసుకోండి, దాంట్లో ఉప్పు వేసుకోండి. ఉప్పు తర్వాత కొంచెం వంట సోడా వేసుకోండి, ఒక చెంచా అంతా. తర్వాత వాసన కొరకు కంఫర్ట్ వేయండి, అంతే చాలు. కంఫర్ట్ కంపల్సరీ కావాలని ఏం లేదు, కాకపోతే మంచి వాసన వస్తుంది కదా, మనం ఇల్లు తుడిచినా ఇలా అంతా శుభ్రం చేసుకున్నా కూడా మంచి వాసన, బ్యాడ్ స్మెల్ రాకుండా ఉండాలంటే మీరు కంఫర్ట్ కూడా వేసుకోండి. చూసారు కదా, మొత్తం మిక్స్ చేసి దీన్ని ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు యూజ్ చేసుకోవచ్చండి. చూసారు కదా ఫ్రెండ్స్, సింపుల్గా ఒకే ఒక్క లిక్విడ్ తోటి ఇల్లంతా అద్దంలా ఎలా మెరిపించుకోవచ్చో, ఒక్కటే కాదండి ఎన్ని రకాలుగా వాడుకోవచ్చో కూడా చూపించా కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.